హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో రాగి సంగటి నాటుకోడి పులుసు, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, దీనికంటే మంచి కాంబినేషన్ ఇంకేది ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే సంగటితో పాటు చాలా హెల్దీ అనమాట. సో లేట్ చేయకుండా ప్రిపరేషన్ అయితే చూసేద్దాము.
ఫస్ట్ అయితే నాటుకోడి కూర ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. దీనికోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ప్లేట్లోకి అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. సో అన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసుకొని దాంతోపాటు మసాలా దినుసులు వచ్చేసి ధనియాలు, సోంపు, చెక్క, లవంగాలు, ఒక యాలుక్కాయ, నెక్స్ట్ వచ్చేసి మిరియాలు అనమాట. తర్వాత వాటితో పాటు 2 ఎండుమిరపకాయలు కూడా మిక్సీలో అయితే వేసుకున్నాను. నెక్స్ట్ గుజ్జుగా ఉండడానికి ఉల్లిపాయలు వేసుకుంటే గ్రేవీ థిక్గా చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకుని చక్కగా మసాలా ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఈ కూర అయితే నేను కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాటుకోడి ముక్క గట్టిగా ఉంటుంది కదా, సో కుక్కర్లో చేసుకుంటే మనకి సాఫ్ట్గా ఉడికి చాలా బాగుంటుంది. సో ఇంకా కుక్కర్లో అయితే నేను ఈ గిన్నెతో 3 గిన్నెల వరకు నూనె అయితే వేసేసుకున్నాను అనమాట. సో నూనె అంతా కాగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకొని చక్కగా దోరగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఈ మసాలా అంతా వేసేసి మసాలాను కూడా చక్కగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే కన్నా ఇలా మసాలా దంచి వేసుకుంటే ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాంసం అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా కోడి మాంసం మొత్తం ఇందులో వేసేస్తున్నాను అనమాట. సో నాటుకోడి కాబట్టి ఇంకా పైన స్కిన్ అయితే తీయం కాబట్టి స్కిన్తో పాటే ఉంటుంది.
మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ చికెన్ కలర్కి అలాగే నాటుకోడి మాంసం కలర్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. టేస్ట్ అయితే ఇంకా కంపారిజనే ఉండదన్నమాట, వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇంకా మాంసంతో పాటు నేను ఇక్కడ కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకున్నాను. వేసిన తర్వాత చక్కగా కలిపేసుకుంటే ఉప్పు అదంతా కరిగి చక్కగా మాంసంలో ఉన్న నీరంతా ఎగురుతుందనమాట. నెక్స్ట్ ఇందులో కారం అయితే యాడ్ చేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ 3 స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట. సో మసాలా అంతా ఆల్రెడీ ఇందులో వేసాను కాబట్టి ఇంకా కారం ఒకటి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇంకా ఇందులో అయితే నీళ్ళు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో నీళ్ళు వేసిన తర్వాత ఇంకా ఇందులో మనం ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నీళ్ళు అయితే ముక్కలు మునిగే వరకు 2 గ్లాసుల వరకు పోసాను అనమాట. సో ఇంకా చెప్పాను కదా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. లాస్ట్లో దింపిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, ఉడికేటప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో దీంతో పాటు ఇంకా దీంట్లో గుడ్లు అయితే ఉన్నాయన్నమాట కోడికి, అవి కూడా అయితే వేసేసాను. ముందే వేసుకుంటే చితికిపోయి కూర స్మెల్ వస్తుందన్నమాట.
సో మనం కుక్కర్ మూత పెట్టేటప్పుడు వేసుకుంటే అవి కదలకుండా చక్కగా ఉడికిపోతాయి. ఇంకా పెట్టేసి ఒక 10 విజిల్స్ రానిస్తే కర్రీ రెడీ అవుతుంది. ఇంకా కర్రీ రెడీ అయ్యేలోపు సంగటికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సంగటి కోసం అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను అనమాట. నార్మల్ మనం సోనా మసూరి రైస్, అసలు సంగటి రేషన్ బియ్యంతో చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది, బాగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. సో ఇంకా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని నీట్గా కడిగేసాను. చక్కగా కడిగిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ బియ్యంకి 6 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట. సో అప్పుడు మనకి సంగటి మరీ గట్టిగా కాకుండా చక్కగా స్మూత్గా ఉంటుంది. ఇలా నీళ్లు పోసేసుకున్న తర్వాత చక్కగా మూత అయితే పెట్టేసుకుని అన్నం మెత్తగా ఉడికే వరకు మగ్గించుకో. అన్నం చక్కగా ఉడికిన తర్వాత అప్పుడు మనం రాగి పిండి అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం రాగి పిండి మన ఇష్టము. సో కొంతమంది అయితే ఉత్తి రాగి పిండితో కూడా చేస్తారు సంగటి. మనం ఒక గ్లాస్కి 2 గ్లాసులు రాగి పిండి అయినా వేసుకోవచ్చు. అప్పుడు మనకి రాగి పిండి క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ అనేది వేరేగా ఉంటుందన్నమాట. సో ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్ రాగి పిండి వేసుకుంటే నీళ్ళు అనేది కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. సో రాగిపిండి క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఇలా ట్రై చేయాలన్నమాట. సో నేనైతే 2 గ్లాసులు రాగిపిండి వేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 6 గ్లాసులు నీళ్ళు పోసేసి పిండి వేసాను. ఇలా చేసుకుంటే మనకి రాగిపిండి రుచి ఎక్కువ తగులుతూ ఉంటుందన్నమాట. సో అంత టేస్టీ వద్దనుకుంటే మనం ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్ రాగిపిండి కూడా వేసుకోవచ్చు, కాకపోతే వాటర్ కొంచెం తగ్గించుకోవాలి. సో ఇంకా మన కన్సిస్టెన్సీని బట్టి చూసుకోవాలన్నమాట. కావాలంటే తర్వాత అయినా కొంచెం మనం హాట్ వాటర్ వేసుకొని అలా అయినా కూడా చేసుకోవచ్చు. సో నేను చేసిన క్వాంటిటీకి ఇది మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. సో రాగిపిండి వేసిన తర్వాత చక్కగా కలుపుకుని మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఉప్పు నెయ్యి వేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా తిప్పేసుకొని సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా కన్సిస్టెన్సీ అనేది మనకి స్మూత్గా కావాలంటే ముందే కట్టేసేసుకోవచ్చు, కొంచెం గట్టిగా ముద్దలాగా రావాలంటే ఇంకాసేపు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇంకా సంగటి కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను.
ఇంకా కుక్కర్ కూడా 10 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి మూత అయితే తీసాను అనమాట. కొంచెం వేడి మీద తీసాను, ఇంకా ఉడుకుతూ ఉంది. సో ఇంకా కొత్తిమీర అయితే ఫైనల్గా వేస్తాను అనమాట. ఇంకంతే, చక్కగా రాగి సంగటి నాటుకోడి పులుసు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. నాకైతే చాలా ఇష్టము. సో ఇంకా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా ఉంటుందన్నమాట. సో దీన్ని అయితే నేను ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.